హాయ్ అండి, welcome to BJR farms. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉన్నటువంటి మంచి క్వాలిటీ మెట్టవాటం పిల్లల్ని అయితే ఈరోజు మీ ముందుకు తేవడం జరుగుతుందండి. ఇవైతే సేల్ పర్పస్ ఉన్నాయండి. చూడండి, మంచి క్వాలిటీ. స్లో మోషన్లో వీడియో ఇదండి, అందుకే చాలా స్లోగా వస్తుంది. కొంచెం లెంగ్త్ అనిపించినా కొద్దిగా ఓపికగా చూడండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ రసంగి, అబ్రాసు, పాల అబ్రాసు, ఇలా మనకి అన్ని రంగులు కూడా మ్యాక్సిమం మేము ఇచ్చే పిల్లలు అయితే ఇవి మెయిన్గా డేగ, రసంగి, అబ్రాసు ఇట్లాంటివన్నీ వస్తుంటాయండి. చూడండి, క్వాలిటీ విషయంలో వాటి తోకలు అయితేనేమి చాలా రిచ్ వాటం కలిగి ఉంటాయండి. చూడొచ్చు, మనకి వాటి క్వాలిటీ కానీ వాటి టెయిల్ కానీ మిగతా ఏదైనా సరే మంచిగా ఉంటాయండి. వాటి బ్రీడర్ కూడా మనకి వీడియోలో అయితే కనిపిస్తుందండి. కనిపించినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇవి మూడు పుంజు పిల్లలేనండి. తర్వాత వచ్చే పిల్లలు కూడా ఉన్నాయి. వాటిలో మనకేంటంటే మిగతా ఇవి మొత్తం అయితే టోటల్ 7 పిల్లలు అయితే సేల్ పర్పస్తో ఉన్నాయండి. 7 పిల్లల్లో మనకి 4 లేదా 5 పుంజులు ఉంటాయండి. 2 లేదా 3 పెట్టలు ఉంటాయండి. ఒకటైతే కొంచెం మనకి కన్ఫామ్గా లేదు, కానీ చూడవచ్చు మీరు. ఇవి మనకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ప్యూర్ మెట్టవాటం కలిగినవండి. మనకి ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే మెయిన్ మెయిన్ సిటీస్ ఉంటాయండి. విజయవాడ, హైదరాబాదు, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, ఇలాగా గుంటూరు, ఇలా మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషను, ప్రైవేట్ ట్రావెల్స్ ఫెసిలిటీ ఉండే అన్ని దగ్గరకు కూడా మ్యాక్సిమం మేము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇస్తామండి. కస్టమరు డిమాండ్ని బట్టి మనం ఎంత దూరమైనా మ్యాక్సిమం ట్రై చేస్తామండి. లేదు మన ఫామ్కి వచ్చి పిల్లలు చూసుకొని ఎంచుకొని పట్టుకెళ్తామన్నా మీదే ఆప్షన్ అండి. అలాగే ఎవరైనా అలాగ వచ్చి మా ఫామ్ని విజిట్ చేస్తారంటే మాకు మరీ సంతోషం అండి. క్వాలిటీ విషయంలో అయితే మంచి నెంబర్ 1 క్వాలిటీని మేము కస్టమర్స్కి ఇవ్వడానికి అయితే ముందుకు వస్తున్నామండి BJR FARMS. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన చాలా వరకు కొన్ని కొన్ని వీడియో వాట్సాప్ గ్రూపుల్లో కూడా చాలామంది మన ఛానల్ని అయితే షేర్ చేశారండి. మీకు పిల్లలే కాదు, మనకి గుడ్లు అయితే మనం బయటికి ఇవ్వము తప్ప చిన్న పిల్లల దగ్గర నుంచి 2 months పిల్లల దగ్గర నుంచి పట్టాలు, ఒరుగులు అంటారు కదండి, పట్టా పిల్లలు, ఒరుగులు, నెక్స్ట్ రెడీ టు ఫైటింగ్ ఉండే పందాలకు వచ్చేటివి కూడా మనం సేల్ పర్పస్ అయితే ఇస్తామండి. మన దగ్గర ఈ మెట్టవాటంతో పాటు మన శ్రీకాకుళం, విజయనగరంలో వేసే బొబ్బులి కొన్ని ఓల్డ్ లైనేజ్ ఉంటుందండి, విడికాళ్ళు, అందులో కత్తికోళ్ళు కూడా ఉన్నాయండి. విడికాళ్ళు, కత్తికోళ్ళు, ఆ టైప్ బ్రీడ్ కావాలన్నా రెడీగా ఒక 5-6 పుంజులు మనకి రెడీ టు ఫైట్ ఈ సంక్రాంతికి పందెం కట్టుకోవచ్చు, లేదా ఈరోజు రేపు పందెం కట్టుకోవడానికి కూడా రెడీగా ఉండేటువంటి ఏజ్, బాడీ స్ట్రక్చరు, తర్ఫీదు పొందినటువంటి కోళ్ళు అయితే మాత్రం మన దగ్గర రెడీగా ఉన్నాయండి. ఎవరైనా మేము డిస్క్రిప్షన్లో కానీ టైటిల్లో కానీ నెంబర్ ఇస్తామండి, మన ఫామ్ నెంబరు. మీరు చూసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది అది మన బ్రీడర్ అండి. బ్రీడర్ అలా క్రాస్ అయిపోయింది ప్రజెంట్. అది మన బ్రీడర్ అండి. అది మంచి బ్రీడరు, వాటం కలిగినటువంటిది. చూడండి, ఇటువంటి మంచి మెట్టవాటం పిల్లలు కావాలంటే మాత్రం మన నెంబర్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. ఇంకా మనదైతే అడ్రస్ శ్రీకాకుళం జిల్లా అండి, ఎచ్చెర్ల మండలం, రామజోగిపేట అండి. మాది శ్రీకాకుళంకి ఒక 7 to 8 kilometers nearest village అండి మనది. చూడొచ్చు, వీటిలో పెట్టపిల్ల అండి. ఇది వైట్, ఈ వైట్ అయితే పెట్టపిల్ల అండి. దానికి మనకి ఇవి చూడండి, ఇవి కూడా 3 పుంజు పిల్లలేనండి. ఇదివరకు ఇవి వీడియోలో కనిపించినట్టున్నాయి. ఇవి మొత్తం మనకి ప్రజెంట్ సేల్ పర్పస్ అయితే 7 ఉన్నాయండి. చూడండి, ఇందులో కనిపిస్తున్న ఈ వైట్ కూడా పుంజు పిల్లేనండి, చిన్నది. మనం 2 మంత్స్ దాటిన తర్వాత 2 to 3 months దగ్గర మనం లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా కూడా వేసి ఇస్తున్నామండి. మీరు ఒక్కటి ఉంటుందండి చూడండి, బ్రీడర్ అండి ఇది. చూడండి, నెంబర్ 1 క్వాలిటీ మెట్టవాటము, 22 to 23 size వస్తుందండి. పందెం కట్టుకోవడానికి కానీ మిగతా వీటికి కానీ మంచి ఎలిజిబిలిటీ ఉండేటటువంటి హైట్ అండి అది. చూడవచ్చు మీరు. ఈ చూడండి కాకండి పెట్ట, దానికి వచ్చినటువంటి పిల్లలు అవి మంచి క్వాలిటీ అయితే ఉంటాయండి. మీరు క్వాలిటీ చూసి మన నెంబర్ని సంప్రదించి మీరు ముందుగా కావాలంటే పిల్లలు మేము మీ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకొని మీరు ఎప్పుడు చెప్తే ఆ టైంకి మేము పిల్లల్ని అయితే మీకు మీ ఆర్డర్ పైన మేము సప్లై చేయగలమండి. ఎందుకంటే ఈ బ్రీడు ఏంటంటే మనకి నాటుకోళ్ళు కాదండి, వందల వేలు పిల్లలు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వలేము. మా ఫామ్ నుండి అయితే మాత్రం ఇవ్వలేమండి. చూడండి, బ్రీడర్ అండి ఇది. పదే పదే చెప్పడం ఏంటంటే మన దగ్గర బ్రీడర్స్ కూడా చాలా ఎక్కువ లేవండి. ఇదే మల్టీ కలర్ బ్రీడర్ కాబట్టి ప్రజెంట్ ఇది ఉంచాము. తర్వాత డ్యాగులు ఇవన్నీ కూడా మనం తేవడం జరుగుతుంది. ఆ బ్రీడర్కి వచ్చినటువంటి పిల్లలేనండి. ఇవ్వండి, ఇవి ఒక 2 పుంజు పిల్లలండి. స్లో మోషన్ వీడియోలో చూపిస్తున్నాము. ఇవి కూడా మంచి క్వాలిటీ అండి. మీరు వాటి టైలు అండ్ హెడ్, వాటి తాలూకా రంగు ఇవన్నీ మీరు గమనించవచ్చండి. ప్యూర్ మెట్టవాటము, తూర్పు జాతి భీమవరంకి చెందిన మెట్టవాటం లైనేజీకి చెందిన ఇవి మంచి బ్రీడ్ అండి. ఇటువంటివి కావాల్సిన వాళ్ళు మన టైటిల్లో ఉండే నెంబర్ని అయితే సంప్రదించండి. ఇంకా మన ఫామ్లో ఉండే ప్రత్యేకత ఏంటంటే జంగిల్ ఫౌల్ అంటారండి. అడవి కోళ్ళకు సంబంధించిన క్రాస్ బ్రీడు మన దగ్గర కూడా ఒక పుంజు పెట్ట అయితే అవైలబుల్ ఉందండి. తర్వాత మా ఫామ్లో ఉండే ఫ్యాన్సీ ఐటమ్స్ టైప్ ఏంటంటే గూస్ డక్స్ అండి. ఇంగ్లీష్లో గూస్ డక్స్, ఖజానా డక్స్ అని కూడా అంటారండి. అవి కూడా మంచి క్వాలిటీవి మన ఫామ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా పిల్లలు కావాలంటే ఇస్తామండి. అవి మనకి గెస్ట్ హౌసుల దగ్గర, మన పెద్ద పెద్ద ఇంట్ల దగ్గర కాంపౌండ్ వాళ్ళలోనూ ఫామ్ హౌస్ల దగ్గర, చిన్న చిన్న రిసార్ట్స్ దగ్గర, అలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ దగ్గర అందం కోసం అవి పెంచుతారండి. పిల్లలు గట్ట చూడడానికి మన పార్క్స్లో గట్రా చాలా అందంగా ఉంటాయండి ఖజానా డక్స్. ఇదివరకే మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ వాటి గురించి అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఛానల్ రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి వచ్చే మోర్ వీడియోస్ అన్నీ కూడా మేము మోర్ వీడియోస్ కోసం అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం ఫ్రెండ్స్, మాది శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం నుండి ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి, ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీకు ఈ కోళ్ళకి సంబంధించిన, డక్స్ సంబంధించిన మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, వ్యాక్సినేషన్ కానీ మిగతా ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా మాకు తెలిసినటువంటిది అయితే మేమైతే చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నామండి. మన టైటిల్లో ఉండే నెంబర్ని మీరు సంప్రదించండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో విషయానికి వస్తే మా ఫామ్లో ఉండే అవండి. ఖజానాతో పాటు మనకి టర్కీ అండ్ గునియా గిన్నె కోళ్ళు అంటారు కదండి, అవి కూడా ఎవరైనా పిల్లలు కావాలిస్తే మనకు ముందుగా చెప్తే మేమైతే మీకు పలానా డేట్కి తెప్పిస్తామని తెప్పించి మీకు ఇవ్వడానికైతే మేము సర్వీస్ ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నామండి. Okay friends, thank you, thank you from BJR farms. Subscribe చేసుకున్నటువంటి ప్రతి కస్టమర్కి కూడా మేమైతే ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ని యూట్యూబ్లో చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకైతే సపోర్ట్ చేసి ఈ కోళ్ళ రంగంలో ఇంకా కూడా మనం ముందుకెళ్ళాలని మీ అందరి సహకారం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. Thank you. Please subscribe my channel, share my channel. Thank you, thank you one and all from BJR.